చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయిన తర్వాత ఇందులో చంద్రబాబు నాయుడు గారే లీడర్ కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కీలకమైన మంత్రిత్వ శాఖలు, కీలకమైనటువంటి పదవులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించి మాత్రమే ఇచ్చుకుంటూ అటు పవన్ కళ్యాణ్ గారితో సహా వాళ్ళ పార్టీ వాళ్లకు ఏదో ఇస్తిమమ్మ ఇస్తిమే అన్నట్లు అంత ప్రాధాన్యత కలిగిన శాఖలు ఇవ్వలేదు. అయితే ఇక్కడ మనం కనుక గమనిస్తే థియరిటికల్గా పవన్ కళ్యాణ్కి ఎనలేని గౌరవం ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి ఏమంటారు తన దగ్గర కలిసేకపోతే చంద్రబాబు గారే ఎదురేగి బయటకు వచ్చి ఆలింగనం చేసుకొని పిలుచుకెళ్ళడం, ఏమంటారు అధికారుల ఏమంటారు సెల్యూట్ చేయడం దగ్గర నుంచి గౌరవ వందనం పోలీసుల నుండి విపరీతంగా ఏ వైపు నుంచి చూసినా కూడా విపరీతంగా గౌరవం అయితే ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా చేతుల దగ్గరకు వచ్చే దగ్గరికి మాత్రం తుస్ ఏముండలేదు. మా అంటే బేసిక్గా సినిమా వాళ్ళు కదా, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, సినిమా వాళ్ళకు పొగడ్తలంటే బాగా ఇష్టం. సో పవన్ కళ్యాణ్ కానీ ఈ టైప్ ఆఫ్ ఏదైతే ఉందో ఫుల్గా ఏమంటారు బిస్కెట్లు వేసి మచ్చిక చేసుకోవడం, ఆయన కూడా బ్రహ్మాండంగా వర్షాకాలం కాకపోయినా కూడా మేఘాల్లో తేలియాడుతూ ఉండే అంత టీడీపీ మీడియా అయినా టీడీపీ నాయకులైనా చంద్రబాబు గారైనా కనుక ఒక రేంజ్లో ఇస్తూ ఉన్నారు. బట్ తాజాగా కూడా మళ్ళీ డిప్యూటీ స్పీకర్ ఎంపిక విషయంలో డిప్యూటీ స్పీకర్ సో అది జనసేన వాళ్ళకి ఇస్తారు అని చెప్పి దానికి సంబంధించిన పేర్లు కూడా పంపేయమన్నారు. లోకం మాధవీను, ఆ పంతం నానాజీ, ఇటువంటి వాళ్ళ పేర్లు కూడా పంపించారు. అయితే ఇప్పుడు మళ్ళీ ట్విస్ట్, జనసేనకి ఇవ్వట్లేదట, మనం బీజేపీ వాళ్ళకు ఒకటే మంత్రిత్వ శాఖ ఇచ్చాం కాబట్టి బీజేపీకి ఇద్దామని చెప్పి చంద్రబాబు చెబితే ఇంకా పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళకంటే వద్దంటారా, సరేలే బీజేపీ వాళ్ళకి ఇద్దామని చెప్పారట. అది కూడా క్షత్రియ సామాజిక వర్గానికి ఏమో ఇవ్వాలని చెప్పి మోస్ట్ ప్రాబబ్లీ విష్ణుకుమార్ రాజుకి ఇవ్వచ్చు అని, ఒకవేళ ఆయనకు సాధ్యం కాకపోతే ఆనపర్తి నుంచి గెలిచిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఆ పోస్ట్ ఇవ్వాలి అని. సో జనసేన నుంచి పేర్లు కూడా తీసుకొని తో సుష్కాకి అంతే. మాటల వరకు మాత్రం ఫుల్గా పవన్ కళ్యాణ్కి ఎంత కావాలో అంత పొగిడేస్తున్నారు. ఉక్కి ఉక్కి ఉబ్బి తబ్బి ఉబ్బి తబ్బి అయిపోతున్నాడు ఆయన ఉకిరిబిక్కి, అబ్బా ఏం గౌరవం నాకు అని. కానీ చేతల్లో మరి నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు తెలుస్తుందిలేండి చేతల్లో ఎంతవరకు స్పేస్ ఉంటుంది, ఆయన మంత్రిత్వ శాఖలో ఎంత స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సో that అప్పుడు చూద్దాం. ఇప్పటివరకైనా అంతే, మాటలు చెప్పినంత బ్రహ్మాండంగా చేతల్లో అయితే ఎక్కడా లేదుగా.
కీలకమైన గవర్నెన్స్ వరకు పవన్ కళ్యాణ్ ఆలోచిస్తే సమస్యనే ఉండదు. ఏ ప్రత్యేక క్యాంప్ ఆఫీసులని, ఏ ప్రత్యేకంగా గౌరవం అని, అదని ఇదని, ఇది ఎంత చేసినా ప్రయోజనం లేదు కదా. నిర్ణయాలు అప్పుడు స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది కదా, అప్పుడు చూద్దాం ఏం జరుగుతుంది.